Welcome to Mee TV news. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం veldanda సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ బాలికల స్కూల్ అండ్ కాలేజీ దగ్గర ఉన్నాం. ఈరోజు ఐక్యత ఫౌండేషన్ చైర్మన్ Sunkireddy Raghavender Reddy గారు దాదాపుగా 8 ల్యాప్టాప్లు ఇచ్చి విద్యార్థులను అంటే బాలికలని ఇంకా ముందు ప్రోత్సాహకరంగా ఉండాలి, వాళ్ళు ఇంకా కొంచెం ఏదైతే టెక్నికల్ ప్రాబ్లం రాకుండా కొంచెం ఇప్పటి నుంచే కీప్యాడ్ మౌస్ అన్నట్టుగా ఒక ఆలోచన విధానంతో ఈరోజు వాళ్ళు 8 ల్యాప్టాప్లు డొనేట్ చేయడం జరిగింది. ఈ విషయాల్లో ఆయన పిల్లల్ని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ఆలోచన చేశారు. ఇక్కడ వాళ్ళ బ్రేక్ఫాస్ట్ కావచ్చు, లంచ్ కావచ్చు, స్టడీ అవర్స్ కావచ్చు, ఎట్లా ల్యాప్టాప్ మీకు ఏమైనా అలవాట్ల విధానంలో ఎట్లా తోడ్పడుతుంది, మీ ఇక్కడ ఉన్న టీచర్స్ కూడా మీతో ఎట్లా రెస్పాండ్ అవుతున్నారు, మూవింగ్ ఎట్లా ఉంది, మీకు అన్ని మంచి చెడ్డలు అడిగి తెలుసుకున్న ప్రయత్నంలో ఈరోజు సుంకిరెడ్డి.
Good morning to everyone. This is Manushka from TGSWRS Girls Veldanda Social Welfare. I am from 10th standard. First of all, I am so thankful to Aikyata Foundation Chairman Sri Sunkireddy sir, Raghavendra sir garu, because sir has promised us to donate laptops to us. Sir has donated 8 laptops to us. Already we are doing codings with adjusting the laptops. Sir has understood our problem and donated laptops to do our work for best. And sir said to develop us websites. We will try to develop that websites in our better way, and we will do the coding classes better, and the classes will run more by using the laptops. So I am thankful to our sir Sunkireddy sir for donating the laptops to us.
Good afternoon, everyone. This is Kirtana from TGSWRS Veldanda Girls Campus. Today Sunkireddy Raghavendra Reddy sir came to our school and donated 8 laptops for us for better improvement of coding classes. And sir donates so many things to our school, and sir helped for us for a better future and for education also. I think sir will be full supported for all these institutions, and I will be the very thankful to the Sunkireddy Raghavendra Reddy sir. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు సామిక. నేను టీజీఎస్డబ్ల్యూఆర్ఎస్ గర్ల్స్ వెల్దండలో చదువుతున్నాను. ఈరోజు మాకు గెస్ట్గా వచ్చారు సుంకిరెడ్డి సార్. సో మాకు ఈరోజు సార్ 7-8 ల్యాప్టాప్స్ డొనేట్ చేసిర్రు. అవి డొనేట్ చేసినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇంకా సార్ ఎంతో మందికి చాలా అందరికీ అందివ్వాలని అనుకుంటున్నాం. మంచి ఫ్యూచర్ ఇస్తున్నారు మా అందరికీ. సో సార్కి thank you చెప్తూ ఇంకా ఎన్నో మంచి పనులు చేయాలని అనుకుంటున్నాను. Thank you.
Good afternoon. నా పేరు నవిత. నేను 10వ తరగతి చదువుతున్నాను, టీజీఎస్డబ్ల్యూఆర్ఎస్ గర్ల్స్ veldanda. ఈరోజు మాకు గెస్ట్గా చైర్మన్ ఐక్యత ఫౌండేషన్ చైర్మన్ సార్ వచ్చారు, Sunkireddy Raghavender Reddy సార్. మాకు 8 ల్యాప్టాప్స్ డొనేట్ చేశారు. కోడింగ్ క్లబ్ పరంగా 8 ల్యాప్టాప్స్ డొనేట్ చేశారు. మేము ఇంకా ఆ కోడింగ్ క్లబ్ని ఇంకా ఇంక్రీజ్ చేసి మంచిగా చేయాలనుకుంటున్నాం. సార్కి thank you చెప్తున్నాం మేము. ఇంకా నెట్ సారు మాకు ప్రామిస్ చేశారు కాబట్టి సార్ ల్యాప్టాప్స్ డొనేట్ చేశారు. Thank you.
నా పేరు నందిని. నేను గురుకుల పాఠశాలలో చదువుతున్నాను, veldanda సెకండ్ ఎంపీసీ.
Sunkireddy Raghavender Reddy గారు మా పాఠశాలకి వచ్చి మాకు చాలా సహాయం చేస్తున్నారు. మాకు ఆయన మార్నింగ్ వచ్చి 8 ల్యాప్టాప్స్ డొనేట్ చేయడం జరిగింది. ఇంకా పోయిన లాస్ట్ ఇయర్ కూడా చాలా బాత్రూమ్ డోర్స్ డొనేట్ చేశారు, 18 బాత్రూమ్ డోర్స్. మేము సార్కి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఇంకా మా కోసం ఇలాంటివి చాలా చేస్తారని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఇవాళ veldanda మండలంలోని veldanda విలేజ్లో గల గురుకుల బాలికల పాఠశాల నందు ఐక్యతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరియు టాస్క్ సహకారంతో అక్కడ ఉన్న స్కూల్లో బాలికలకు ఒక 8 ల్యాప్టాప్స్ వాళ్ళకు ఆ స్కూల్కి ఇవ్వడం జరిగింది. ఇంతకు ముందు కూడా ఏదైతే మనం గత 6 నెలల కిందన అదే స్కూల్కి సంబంధించి పేపర్లో ఒక మిత్రుడు రాసిన ఒక న్యూస్కి ఏదైతే వాష్రూమ్స్కి డోర్స్ లేవనేది రాశారు. అప్పుడు కూడా మనము వాటికి సంబంధించిన డోర్స్ చేపించడం జరిగింది. దాని తర్వాత ఆ యొక్క మీటింగ్లో అక్కడ ఉన్న ప్రిన్సిపల్ మ్యామ్ అలానే వాళ్ళ దగ్గర ఉన్న ఐటీకి సంబంధించిన సార్ ఒక అతను రిక్వెస్ట్ చేసిర్రు, ఇక్కడ ఉన్న బాలికలు చాలా బాగా కోడింగ్ ఇతర కాంపిటీషన్లలో పార్టిసిపేట్ చేస్తున్నారు, వారికి మనము సహాయకారం అందిస్తే అవసరం ల్యాప్టాప్స్ ఉన్నాయి, అలానే వేరే ఇంకా కొన్ని కూడా ఆ స్కూల్కి సంబంధించి రిక్వెస్ట్ చేసారు. కానీ ఇవాళ చాలా సంతోషం వేసింది. ఇవాళ మార్నింగ్లో ఎవరైతే వాళ్ళ బాలికలతోని స్టూడెంట్స్తోని మనము మాట్లాడుతున్నప్పుడు, ఎందుకంటే చాలామంది ఇక్కడ ప్రైవేట్ స్కూళ్ళల్లో ఏదైతే మనం చూస్తున్నాం ఏంటి ఇక్కడ చాలా ఒక కాస్ట్ అంటే పెరిగిపోయినాయి ఫీజులు కానీ మిగతా కానీ, బరి అంటే ఊర్లల్లో ఒక మధ్య తరగతి దిగువ మధ్య తరగతి వారు ఈ యొక్క ప్రైవేట్ స్కూళ్ళల్లో చేరిపోయడం ఇబ్బంది అవుతుంది. అలాంటిది ఏదైతే గురుకులాస్ ఉన్నాయో ఇవాళ వారు ఏదైతే ప్రోగ్రామ్స్ ఇనిషియేట్ చేసిరో చాలా బాగా అనిపించింది, చాలా సంతోషంగా ఉన్నది. ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఈ యొక్క గవర్నమెంట్ ఏదైతే స్కూల్స్లలో ఉన్నాయో వాటికి సంబంధించినప్పుడు మా వల్ల ఐక్యతా ఫౌండేషన్ ద్వారా ఏదైనా ఆయన హెల్ప్ అంటే మా సహకారాలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
సార్, ఒక క్వశ్చన్. ప్రధానంగా ఇప్పటి వరకు చేసిన సేవా కార్యక్రమాలలో గ్రామాలు కావచ్చు, యువతి యువకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ముఖ్యంగా ఈరోజు మీరు చేసిన సహసహాయక అంటే ఒక రెసిడెన్షియల్ స్కూల్లో బాలికలకు పెద్ద ఎత్తున పెద్ద మొత్తంలో ల్యాప్టాప్లు ఇచ్చారు. ఏం సార్ మీ ఆలోచన విధానం? నిజంగా పిల్లలని ఇంకా ఎంకరేజ్ చేస్తూ మీరు చిట్చాట్ చేసిన మార్నింగ్ వాళ్ళతో వాళ్ళని ఎట్లా అంటే భవిష్యత్తుని చూస్తున్నారంటే మీరు చాలా ఏం చెప్తారు సార్?
డెఫినెట్గా నేను వాళ్ళని ఇవాళ చూస్తే చాలా ముచ్చటేసింది. ఎందుకంటే అందులో ఉన్న ఒక 5th class నుంచి 12th class వరకు ఆ స్కూల్లో ఉన్నారు. సో వాళ్ళు ఆల్రెడీ కోడింగ్ మీద ఒక HTML page creation కానీ పైథాన్లో రాయడం కానీ, ఒక స్క్రాచ్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడా ఇనిషియేట్ చేసినారు వాళ్ళు. ఇక్కడే కాదు, వాళ్ళు నాకు తెలిసి వేరే యొక్క సైన్స్ కాంపిటీషన్లలో కూడా పార్టిసిపేట్ చేసి వాళ్ళు అగ్రెసివ్గా ఉన్నారు. సో అలాంటి వారికి సరైన మనము శిక్షణ ఇచ్చినట్టయితే, సపోర్ట్ చేసినట్టయితే, వాళ్ళకి నేను ఇవాళ మార్నింగ్ చెప్పడం జరిగింది, మీ యొక్క స్కూల్కి సంబంధించి ఒక వెబ్సైట్ క్రియేట్ చేసే ప్రాజెక్ట్ మీరు తీసుకోండి, దానికి ఏదైనా నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ ఏదైనా అయితే వర్చువల్గా మా టీంతో నేను సపోర్ట్ చేపిస్తా. సో that ఏమవుతుంది అంటే వాళ్ళ స్కూల్ని ఏ విధంగా పెట్టుకోవాలి, వాళ్ళ స్కూల్లో జరిగే యాక్టివిటీస్ కానీ వాళ్ళు వాళ్ళ ఓన్ వెబ్సైట్లో డిస్ప్లే చేసుకునే అవకాశం ఉంటుంది, అందరికీ కూడా తెలిసే అవకాశం ఉంటుంది. వాళ్ళ స్కూల్కి ఎవరన్నా సపోర్ట్ చేయాలనుకున్నా, డొనేట్ చేయాలనుకున్నా, ఏదైనా వర్క్ చేయాలనుకున్నా త్రూ వెబ్సైట్ వాళ్ళు చేసుకునే అవకాశం ఉంటుంది.
సార్, భవిష్యత్తు ఐక్యత ఫౌండేషన్ నుంచి టాస్క్ సిఇఓగా ఇలాంటి విద్యార్థుల కోసం ఇంకేదైనా సేవా కార్యక్రమాల కోసం ఇలాంటి ఎలక్ట్రానిక్స్ ఏమన్నా భవిష్యత్తులో చేయాలనిపిస్తే మీరు ముందుకెళ్ళే ఆలోచన, ఎందుకంటే వాళ్ళకు పిల్లలని ప్రధానంగా ప్రతి రాజకీయ నాయకుడు వాళ్ళకు ఓట్లు ఉండవు కాబట్టి వాళ్ళకి ఎలాంటి సేవా కార్యక్రమాలకు ముందుకు రారు. మీరు డిఫరెంట్గా ఒక రూట్లో వెళ్తా ఉన్నారు, ఎట్లా చూస్తారు సార్ దీన్ని భవిష్యత్తులో?
ఇది ఓట్లు ఉన్నాయా అనేది పక్కకు పెట్టినట్టయితే పిల్లలు ఏంటి, రేపటి పౌరులు వాళ్ళు. రేపు మన నిన్ననే మన ఒక సీఎం గారు ఒక మాట చెప్పినట్టు మీరు చూసినట్టయితే, ప్రపంచం జనాభాలో యంగ్ పాపులేషన్ ఏదైతే కంట్రీ ఉంటే మోర్ దెన్ 50% అది భారతదేశం. అంటే మన సంపద ఏంది, నిజమైన సంపద భారతదేశానికి ఏంది అంటే ఇవాళ ఉన్న పిల్లలు, పౌరులు, యంగ్ ఇండియా. సో వారికి సరైన సహకారాలు మనం అందించినట్టయితే నిజమైన డెవలప్మెంట్ ఏదైతే కంట్రీ దేశ అభివృద్ధి ఏదైతే ఉంటుందో అది జరుగుతుందనే ముఖ్య ఉద్దేశంతోని మనం ఇక ముందు కూడా ఎక్కడైనా అవకాశం ఉంటే ఈ విధంగానే స్కూళ్ళల్లో చాలా స్కూల్, ఇది ఒకటనే కాదు, ఇక్కడ ల్యాప్టాప్స్ ఇచ్చాము, ఇంకో దగ్గర వాటర్ ప్యూరిఫైడ్ వాటర్ ఇచ్చాము, ఇంకో దగ్గర రెస్ట్ రూమ్స్ కట్టమని ఇచ్చాము, ఇంకో దగ్గర మెటీరియల్ ఇచ్చాము. సో డిఫరెంట్ వేలో మా ఊర్లో వాలంటరీ టీచర్స్ అని పెట్టాము. దానివల్ల ఇవాళ వాళ్ళకు ఒక కాంపిటేటివ్ అంటే ఒక అడ్మిషన్స్ ఒక 10 మంది అప్పేర్ అయితే 5 మందికి 5వ తరగతిలో పాస్ అయ్యే వాళ్ళు ఇవాళ ఏదైతే కాలేజీలో ఉన్న స్కూల్లో ఉన్నారో ఆ స్కూల్లో ఇవాళ మా ఊరి వాళ్ళు కూడా కనిపించారు. చాలా సంతోషంగా ఉన్నది.
సార్, మొత్తం చివరిగా చెప్పండి సార్, ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం అవ్వడానికి ఎంత ఖర్చు అయినా పెడతామని ఈ మధ్యనే రాష్ట్ర ముఖ్యమంత్రి సభలలో, నిండు సభలలో చెప్తా ఉన్నారు. సో దాని దృష్టినే మీరు ఈ రోజు మీరు అది ప్రూవ్ చేశారు. సో వాళ్ళకి ల్యాప్టాప్లు అంటే పెద్ద ఎత్తున ఖర్చు కూడుకున్న పని కాబట్టి అయినా కూడా మీరు 8 ల్యాప్టాప్లు స్కూల్కి ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో చివరిగా ప్రభుత్వ పాఠశాలలో మధ్యతరగతి కుటుంబాలకు వాళ్ళ పిల్లలని స్కూల్కి ఎందుకంటే స్కూళ్ళు మూసివేసే కార్యక్రమం కూడా చూస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఆలోచన మీ మెసేజ్.
ఎనీ గవర్నమెంట్ స్కూల్ ఇవాళ ఎలా ఉంది అంటే ఒక పర్సెప్షన్ క్రియేట్ అయింది తల్లిదండ్రులకి. ఏంటి అంటే, అరే స్కూల్కి పోతున్నాం గవర్నమెంట్ స్కూల్లో, అది కురుస్తుందా, మీద పడుతుందా? కొన్ని సంఘటనలు, కొన్ని వార్తలు చూసాం మనం. అంటే ఒక పిల్లగాన్ని భవిష్యత్తు కన్నా సేఫ్టీ ముఖ్యం మిన్న అన్నట్టు వాళ్ళు ఆలోచన చేస్తారు. అరే పంపించాలా వద్దా, గోడలకి వెళ్ళి వాటర్ వస్తున్నాయి, ఒక ముఖవాసన వస్తుంది, ఒక డల్గా డార్క్గా ఉంది క్లాస్ రూమ్, ఇలాంటి అట్మాస్ఫియర్ అక్కడ స్కూల్లో ఉన్నట్టయితే ఎవరైనా ఆలోచిస్తారు. కానీ నేను సజెస్ట్ చేసేది ఏంటి అంటే, కొన్ని స్కూల్స్, అన్ని స్కూల్స్ గవర్నమెంట్లో అనేది కాదు, గవర్నమెంట్లో చెప్పే ఉపాధ్యాయులు కూడా చాలా ఇంట్రెస్ట్తోని మంచి ఆలోచనలతోని చెయ్యాలి, పిల్లలకి సపోర్ట్ చేయాలి అనే దాంట్లో ఆలోచన చేస్తున్నారు. మీరు కూడా ధైర్యంగా రండి, గవర్నమెంట్ స్కూళ్ళలో మీ పిల్లలను చేర్పియండి. ఇబ్బందులు పడి ప్రైవేట్ స్కూళ్ళలో ఓకే, ఎవరైనా ఎఫోర్డ్ చేయగలిగి ఉంటే వెళ్ళండి, కానీ పక్కవాడు వెళ్తున్నాడు కదా, మా పిల్లవాడు కూడా ప్రైవేట్లోనే వెళ్తే బాగుపడతాడు అనేది పక్కకు పెట్టండి. చాలామంది గవర్నమెంట్ కాలేజెస్, గవర్నమెంట్ స్కూల్స్ చాలా బాగా కరిక్యులం మీద వర్క్ చేస్తున్నారు, చాలా టాపర్స్ కూడా వస్తున్నారు. మళ్ళీ కూడా మీరు ఆలోచన చేయండి. సీఎం గారు ఈసారి ఈ విద్యా సంవత్సరం చూసినట్టయితే గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎన్రోల్మెంట్ అంటే బడికి వచ్చే పిల్లల సంఖ్య గణనీయంగా పెరిగిందనేది కూడా మనము చూస్తున్నాం వార్తలలో. సో తప్పకుండా నేను ఒకటే చెప్తున్నాను, ఇక ముందు కూడా ఎవరైతే పేరెంట్స్, తల్లిదండ్రులు ఉన్నారో మీరు మీ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్కి పంపించండి. పంపించే ముందు అక్కడ ఉన్న ఉపాధ్యాయులతోని కలిసి మాట్లాడండి. మాట్లాడితే మీకు ఒక ఆలోచన వస్తుంది, అవగాహన వస్తుంది. సో మా పిల్లగాడు ఏం చేస్తుండు, ఏం కరికులం చదువుతుండు, ఏంటి అనేది. నిన్న మొన్న చూసుకున్నట్టయితే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మెనూ కూడా చేంజ్ అయింది, మెనూ కార్డు కూడా చేంజ్ అయింది. నేను ఇవాళ ఇంటరాక్ట్ చేస్తున్నా, ఇవాళ మార్నింగ్ పిల్లలతో చేసినప్పుడు ఎలా ఉంది ఫుడ్ అన్నీ కూడా చేశాను. దాదాపుగా ఎవ్రీ డే వాళ్ళు చెప్పడం, ఎగ్ ఇస్తున్నారు, 5 టైమ్స్ చికెన్ ఇస్తున్నారు, 2 టైమ్స్ మటన్ ఇస్తున్నారు, ఎవ్రీ డే టిఫిన్స్ ఉంటున్నాయి మార్నింగ్ అండ్ ఈవినింగ్ స్నాక్ ఉంటుంది, కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటున్నాయి. అంటే ఒక డిఫరెంట్ మెనూ, ఫుడ్ మెనూతో పాటు ఒక కరిక్యులం కూడా ఇచ్చారు స్కూల్స్కి ఈసారి. మీరు చూడండి, ఫాలో అవ్వండి, తెలుసుకోండి, మీ పిల్లల్ని గవర్నమెంట్ స్కూళ్ళల్లో జాయిన్ చేయండి.
Thank you sir. ఇలాగే మీరు ఒక రాజకీయ నాయకులు కూడా ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలని ఎంకరేజ్ చేస్తూ నిజంగా ఇలాంటి కార్యక్రమాలు మీరు తరచుగా చేయాలని నిజంగా మీటింగ్ నుంచి మేము కోరుకుంటున్నాం. నిజంగా thank you so much అండి. సో ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న ఆలోచన, పిల్లలు ఏదైతే వాళ్ళు తీసుకున్న ఫుడ్ కావచ్చు, వాళ్ళు ఇంకోటి ముఖ్యంగా అక్కడ ప్రభుత్వ పాఠశాలలో చెప్తున్న టీచర్స్ క్వాలిఫైడ్ టీచర్స్, ప్రైవేటు పాఠశాలకు ధీటుగా ఈరోజు గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు అవలీలగా అనార్కలంగా ఇంగ్లీష్, హిందీ, తెలుగు మాట్లాడే పద్ధతిలో చూస్తున్నాము. అట్లాగా స్పోర్ట్స్ కావచ్చు, వాళ్ళకున్న ఏదైనా ఎక్స్ట్రా యాక్టివిటీస్ కూడా బయటికి తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతున్న ఇలాంటి రాజకీయ నాయకులు ప్రోత్సహిస్తే ఇంకా ముందుకెళ్తామని పిల్లలు ఈరోజు మార్నింగ్ కూడా చెప్పడం జరిగింది. సో మొత్తానికి ఇదండి. చూస్తూనే ఉండండి Mee TV న్యూస్. నేను మీ ప్రసాద్ కలుకుడుతున్నాండి.
Raghavendra Reddy గారు ఈ స్కూల్ ఆవరణలో పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి మరి ఏమన్నా కావాలంటే దేశ విద్యార్థులని మనం ఆర్థికంగా బలోపేతం చేస్తే రేపు రాష్ట్రాలకు చాలా వీలే. ఆ శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు మనం ఎక్కడో పోవాల్సిన అవసరం లేదు. మనమే వాళ్ళ బాగోగులను చూసుకుంటూ ఉంటే మరింత అభివృద్ధి పథంలో రాష్ట్రం కానీ దేశం కానీ ఉంటుందని ఆయన పిల్లలకు ఒక ఆలోచన విధంగా చెప్పుకొస్తారు. మొత్తానికి ఇదండి, చూస్తూనే ఉండండి Mee TV news Veldanda school నుంచి.